మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది ఈ అన్ఫినిష్డ్ బిల్డింగ్ అండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో అన్ఫినిష్డ్ ఫ్లాట్ అండి. మొత్తం రెండు వేల ఐదు వందల పదిహేను ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. అరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ప్లింత్ ఏరియానే మనకి పద్దెనిమిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ అనేది రెండు వందల ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అంటే రెండు కార్లు పెట్టుకునేంత స్పేస్ వస్తుంది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎనభై లక్షల నాలుగు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్, మన స్పేస్ అనేది ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఫ్లాట్కి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ సింహద్వారం వస్తుందన్నమాట. సో మనం ఇక్కడ ఈ తలుపులు, అదేవిధంగా కిటికీలు ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఎలివేషన్ ఇవన్నీ కూడా చేయించుకోవాలన్నమాట. సో ఈ ఫ్లాట్ ఈ విధంగా మనం తీసుకుని చేయించుకుంటే కనుక ఏదైనా ఒక ఒక టెన్ ల్యాక్స్ ఆ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకి ఈ ప్రాపర్టీ అనేది ప్రాఫిట్ ఏనండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. ఈ వైరింగ్ వర్క్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అదేవిధంగా ఈ విండోస్ అవి పెట్టుకోవాల్సి ఉంటుంది. So doors, windows, cupboards work ఈ విధంగా చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్ కూడా ఉంటుందండి. సో ఇదంతా కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్ అనేది. మనకి ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్ కానీ, అదేవిధంగా మనకి హాస్పిటల్స్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ అంతా కూడా ఇప్పుడు పోరంకి ఏరియా అనేది చాలా బాగా డెవలప్ అయిందండి. సో మనకి సో ఈ కానూరు తర్వాతే వస్తుందండి. బందర్ రోడ్లో మీకు పడబట, తర్వాత ఆటో నగరు, తర్వాత కానూరు, తర్వాత మీకు ఈ తాడిగడప, పోరంకి ఇవన్నీ కూడా వస్తాయండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ మనకి స్లైడ్ డోర్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ బాల్కనీ లాగా వస్తుంది. ఇదంతా కూడా మనకి చాలా పెద్ద ఓపెన్ స్పేస్ అండి. సో నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ సైజెస్ అన్ని కూడా చాలా పెద్దగా వచ్చాయి. అన్ని బెడ్రూమ్స్లో కూడా కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. కబోర్డ్స్ వర్క్ అనేది మనం చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా. ఈ సీలింగ్ వర్క్ అంతా కూడా డిజైన్స్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మన గెస్ట్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ మీకు వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. సో ఇదంతా కూడా నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి యాజ్ కొంత మనకి విండోస్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ఇక్కడ మీరు చూడండి, కొంత వర్క్ అనేది కంప్లీట్ అయింది. సీలింగ్ వర్క్, అదేవిధంగా ఇందులో మనకి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా గ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో సిమెంట్ ట్రాక్స్ పెట్టుకోవడానికి ఒక స్టెప్ లాగా ఇచ్చారు పైకి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. చాలా క్లాస్గా ఉందండి ఏరియా అంతా కూడా. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ అంతా కూడా చాలా బాగుందండి. డెవలప్డ్ ఏరియా అనమాట ఇదంతా కూడా. సో ఫ్యూచర్లో ఇంకా డెవలప్ అవుతుందండి. సో మీరు ఇక్కడ ప్రైస్ అనేది మీరు ఇక్కడ ఎక్స్పెక్టేషన్ అది ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అన్ని బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. లోపలంతా కూడా కజారా టైల్స్ ఇచ్చారు. పై వర్క్ కూడా ఉన్నాయండి.